పోదామా? వస్తున్నా.
నేను ఇంతకుముందు ఎప్పుడూ పాలు పిండలేదు, ఇదే ఫస్ట్ టైం.
కట్ చేసి మళ్ళీ
ఒక నెల నుంచే నేను నేర్చుకున్నాను. నేను పాలు ఎలా పిండుతున్నాను ఫ్రెండ్స్, నచ్చితే ఒక చిన్న కామెంట్ చేయండి.
గిన్నె చూపించు.
నేను పాలు పిండితే సగం పాలు కిందనే పోతాయి. చూడండి ఎన్ని పాలు పోయినాయో. పాలు గ్లాసులో పోసుకొని తాగటం ఈజీనే, కానీ పాలు పిండటం చాలా కష్టం అబ్బా.
ఓకేనా? ఓకేనా?
అట్లా మధ్య మధ్యలో అలా పాల నురగ పెట్టి అలా పాలు పిండటం వల్ల ఏంటంటే మెత్తగా వస్తాయి, ఈజీగా ఉంటుందన్నమాట పాలు
పాలు ఉన్నాయి, అన్ని కానొస్తున్నాయిలే. దీనిలో పాలు పెట్రోల్ కాని వచ్చిద్దా?
ఆగాక నువ్వు అందులో పడతాయి మళ్ళీ ఒరిజినల్ పెడదామని కాదు.
పిండటానికి. మా ఆయన వీడియో తీస్తుంటే అది భయపడుతుంది, అందుకే అట్లా జరిగిపోతుంది అది.
మళ్ళీ కట్ చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళయ్యా.
నేను పాలు పిండే చూసి మా ఆయన నవ్వుకుంటున్నాడు.
చెప్పినారంట మీ వాళ్ళు.